ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామా ఫ్రెండ్స్. బిడ్డ, నీవు ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడ ఉన్నటువంటి విభూదిని ఒక్కసారి తాగుచూడు. నీ చిరకాల కోరికను నేను ఈరోజు నెరవేర్చబోతున్నాను. అలాగే నీ మనస్సులో ఉన్నటువంటి సంశయాన్ని తొలగించబోతున్నాను. కానీ నీకు అధిక మొత్తంలో ధనలాభం కలగబోతుంది. నీకు నేను సహాయాన్ని అందివ్వబోతున్నాను. ఏ ధనం లేదని నిన్ను హేళన చేశారో, ఏ ధనం లేదని నిన్ను నీ కుటుంబాన్ని అవమానపరిచారో, ధనం లేక నువ్వు ఎన్నో అవస్థలు పడుతున్నావో, ఏ ధనమైతే లేక నీవు ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతున్నారో, ఎటువంటి కదలిక లేనటువంటి పరిస్థితిలో నీకు నీ బిడ్డలకు అవసరమైనటువంటివి సమకూర్చలేవని నువ్వే అసహించుకుంటూ బాధపడుతూ ఉన్నావో, ఆ ధన సహాయాన్ని నీకు అందివ్వబోతున్నాను. బాధపడవద్దు. నీ హృదయానికి అయినటువంటి గాయాలతో పోలిస్తే ఇక్కడ ప్రతి ఒక్కరూ నీ చుట్టూ ఉన్నవారే గాయపరుస్తూ ఉన్నారు. అయిన వాళ్ళు గాయపరిస్తే నీ హృదయానికే పెద్ద గాయమైపోయిందిగా. నువ్వేమీ దిగులు పడనవసరం లేదు. ఇప్పుడు ఓర్పు సహనంతో ఉన్నావు కాబట్టే ఇంత గట్టిగా దృఢంగా ఉంటాము. చేతలతో చూపించిన కొన్నిలాగా నీవు గురైపోయావు. అలాగే రాళ్ల దెబ్బలకు కొన్ని నిందలు వేసి, కొన్ని మనుషుల దాడికి, కొన్ని చూపుల దాటికి, కొన్ని మౌనం వేడికి, కొన్ని ఇవన్నీ కూడా నీవు మౌనం విధంగానే పెద్ద పెద్ద గాయాలే అయ్యాయి అని నాకు బాగా తెలుసు. ఎంతోమంది స్వార్థంతో ఎన్నో రకాలుగా మోసం చేసినటువంటి చిరునవ్వుతో వాళ్ళకి ఏదీ కాకూడదు బాబా, నాకు అండగా ఉండాలి అని బాబా అని అన్నావే కానీ పిచ్చి తల్లి, నీ వల్లే బాధ పెట్టిన వాడిని, నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారిని కానీ, లేదంటే నీ మీద నిందలు వేసి వారిని కానీ, లేదంటే నిన్ను నిర్లక్ష్యంగా కూడా నీ హృదయానికి ఎంత గాయపరిచిన వారి ఎవ్వరినీ బాధ పెట్టలేదు. మాటలతో కానీ చేతలతో కానీ ఎవ్వరినీ ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టలేవు. నిజంగా ఎంతో మంచి మనసమ్మా నీది.
ఇలాంటి వారు కూడా ఈ రోజుల్లో ఉంటారా అని నీవు నీ ప్రవర్తన ఉంటుంది. ఒక్కొక్కసారి నా భక్తురాలు అయిన అయినందుకు నాకు కూడా ఎంతో చాలా గర్వంగా ఉంటుంది తల్లి. చూడు, కొత్త పరిచయాల వలన నీ పరిస్థితులను మార్చుకో. నీ ప్రవర్తన వలన కొంతమంది నిన్ను ఆసరాగా తీసుకుంటారో చెప్పు. కేవలం వారు ఏదో ఒక పనులను ఆదాయాన్ని పొంది ఇప్పుడు ధనాన్ని సంపాదిస్తూ నిన్ను హేళనగా చూడవచ్చు. అలాగే నిన్ను నీ మాటలను పూర్తిగా నిన్ను అవాయిడ్ చేస్తూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం అవన్నీ పట్టించుకోవద్దు. వాళ్ళని చూసి నువ్వు హేళన పడవద్దు. వాళ్ళని చూసి నువ్వు గర్వంగా ఉండాలి. నీ జ్ఞానంతో వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకుంటున్నారంటే అది కేవలం వారికి పెట్టినటువంటి భిక్షగా అనుకోవాలి. కాబట్టి వాళ్ళకంటేనే నువ్వు ఎక్కువగా గర్వంగా నిలబడాలి. వారికి దారి చూపించినటువంటి అమృతమూర్తివి. వాళ్ళకి దక్కినటువంటి ప్రశంసలన్నీ నీకే దక్కినట్లే. చూడు, మనం చెప్పేటువంటి మంచిని చెడుగా తలిచేవారికి మనం మంచి చెప్పి శత్రువుగా మారడం కంటే ఎంత మౌనంగా ఉంటామో ఈ లోకంలో మనకు అంత మంచి గౌరవం. అలాగే నీకు ఉన్నటువంటి ఎన్నో గొప్ప స్థానాలు దొరుకుతాయి. మంచి చెప్పినా చూడు, ఎదుటివారు నిన్ను తలచారో వారి మంచి కోసం నిన్ను కేవలం ఆటబొమ్మలా మార్చుకుంటున్నారు. చూడు తల్లి, నిన్నిప్పుడు శత్రువుగా మార్చేశారు. నీ దగ్గరకు వేరే వాళ్ళు సహాయం కోసం వచ్చినా నీ దగ్గరకు కేవలం సహాయం కోసం వచ్చారా అని ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకో. ఆ తర్వాత అప్పుడు సహాయాన్ని అందివ్వు. ఎవరో తన తలరాతను అదృష్టంగా మారుస్తారో వారికి ఎప్పుడూ కూడా భగవంతుడు అండగా ఉంటాడు. ఎవరైతే తమ తలరాతను దురదృష్టంగా భావిస్తూ ఉంటారో వాళ్ళకి అన్నీ కూడా వ్యతిరేకంగానే జరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఎప్పుడు ధనం లేదనో సమస్యలు ఉన్నాయనో అవన్నీ కూడా అసలు పట్టించుకోలేదు కదూ. అంతా నా అదృష్టం, నా తలరాత ఎలా రాస్తాదో అలాగే జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ మైండ్ సెట్తోనే ఉన్నావు కాబట్టి నీకు అధిక మొత్తంలో ధనలాభం రాబోతుంది. నీకు మంచి జరగాలనే నీ ముందుకు రాబోతున్నాను నీ బాబాగా. ఇప్పుడే ఈ క్షణమే నా విభూదిని ధరించి మనసులో ఉన్నటువంటి కోరికను నా ముందు వెల్లడి చెయ్యి. తప్పకుండా నీ మాటలను నీ బాధలను నేను అర్థం చేసుకుంటున్నాను. నేనే స్వయంగా కదిలి నీ వద్దకు వస్తాను తల్లి. అది కావాలి ఇది కావాలి అని వాళ్ళందరూ భగవంతుణ్ణి ప్రార్థించే వాళ్ళే. కానీ అడిగినవి రాకుంటే ఇవి రాలేదని చాలా నిందించే వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ ఓ నా బంగారు తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు వాళ్ళు అది కావాలని ఇది కావాలని వాళ్ళు ఎప్పుడూ కూడా బాగుండాలని నువ్వు ఎప్పుడూ కూడా అడగలేదమ్మా. ఏదీ కూడా నీ స్వార్థం కోసం ప్రార్థించలేదు. నీవు అనుకున్నది కూడా ఇవ్వలేదని నా మీద నిందలు వేయలేదు. కానీ నీవు చేసినటువంటి కర్మలు ప్రార్థనగా నీలాంటి వారు ఈ లోకంలో అరుదు. ప్రతి ఒక్కరూ కూడా నీ నుండి అన్నీ తెలుసుకోవాలి. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. అవన్నీ కూడా నీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి తల్లి. ఇప్పుడు కొన్ని విన్నా వినపడినట్లు కనపడినట్లు కూడా నీవు కనపడనట్లుగానే ఉండు. సమయం కూడా చాలా సహనం నీకు ఎంతో ముఖ్యం తల్లి. కాస్త సహనంతో ఉంటావంటే తర్వాత నీ జీవితం పూలబాటగా ఉంటుంది తల్లి. చింత ఎందుకమ్మా, ఎప్పుడూ కూడా నీ కనుపాపతోనే ఉంటున్నాను. నాపై నువ్వు కొండంత భారాన్ని మోపి ఆనందంగా నీ జీవితాన్ని సంతోషంగా ఆరంభించు. నీ బాబాగా ఏది ఎప్పుడు ఇవ్వాలో అవన్నీ నాకు తెలుసు. ఏది అనుకున్నట్లు జరగటం లేదని దిగులు దిగులు పడనవసరం లేదు. ముందున్న రోజులు నీ దిశ దశ మార్చే రోజులుగా నీ ముందుకు తీసుకువస్తున్నాను తల్లి. నీ పైన ఒట్టు పెట్టి చెబుతున్నాను తల్లి, నువ్వు పడుతున్నటువంటి కష్టాలు అన్నీ కూడా మాయమైపోతాయి. నా విభూది తీసుకొని నీవు గట్టిగా ప్రార్థించు. నీకున్న సమస్యలన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి. వచ్చే నెల నాటికి నీ జీవితం కూడా ఎంతో ఆశ్చర్యపడేలా చేస్తాను తల్లి. ఆ రోజును నువ్వు మర్చిపోయేలాగా చేయను. నీ జీవితాన్ని ఒక అద్భుతంలా మార్చబోతున్నాను తల్లి. ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఎప్పుడూ కూడా నీ బాబా అండగా ఉండగా నీకు దిగులు పడవద్దు. నీ జీవితంలో అకస్మాత్తుగా అనుకున్నటువంటి ఊహించిన మంచి అద్భుతాల అందమైన దారిలో నువ్వు నడవబోతున్నావు తల్లి. నీ పురోగతిని కూడా ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు. నీ జీవిత ప్రయాణాన్ని ఆనందంగా సంతోషంగా జీవించడానికి నీవు కొనసాగించడానికి సిద్ధంగా ఉండు. విన్నారు కదా మన బాబాగారి సందేశం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.